నెల 2 నెలల టైం పడుతుంది, నేను చేపిస్తాను. ఉంటానమ్మా, ఉంటానా? నమస్కారం.
Slowly slowly slowly, पीछे पीछे पीछे।
సైడ్ వీధులు sir, money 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 sorry sir, వీధులు కన్స్ట్రెంట్. కోడుందర పట్టుకుంది ఇల్లు కట్టించే వాళ్ళు అదే కదా పెద్ద పని నాకు. ఇప్పుడు చేసుకుంటాను ఉంటా. డ్రైన్ వాటర్ కనెక్షన్, భూగర్భ డ్రైనేజ్ వాటర్ కనెక్షన్ వేసి రోడ్ వేయాలి. ఆ పనిలో నేనున్నా, తప్పనిసరిగా చేస్తా, తప్పనిసరిగా చేస్తా. కానీ కొంచెం టైం కాదు, ఎందుకంటే భూగర్భ డ్రైనేజ్ వాటర్ లైన్ వేసి రోడ్ వేస్తే ఒకేసారి సమస్య పరిష్కారం అవుతుంది.
थोड़ा साइड हो जाओ, साइड हो जाओ, साइड हो जाओ, देख लो साइड।
శాశ్వతమైన పరిష్కారం ఏంటంటే ఒక్క నిమిషాలు అందరూ సార్ వెళ్ళండి, నడవండి. నమస్కారం అమ్మా, బాగున్నారా? బాగున్నారా? అదే అదే కదా, అట్లా కాదా సారీ మాట, నీళ్ళు ఎటు పడినా అటు పడినా వస్తాను, మీరంటే దెబ్బ మీకు ఏదో ఒకటి చేయాలి చెప్తా. అంత మాత్రం నీళ్ళైతే ఇట్లనే వస్తుంది కదా, ఎందుకంటే లోయ కదా ఇది, ఇది లోయ కదా. అవును, ఓకే. ఎన్ని మోటార్లు పెట్టాను సార్? 2 మోటార్లు. ఎన్ని రోజులు ఎంతసేపు పడుతుంది ఇది? అవుతుందా?
వర్షం పడకపోతే అయిపోతుంది.
ఒక వర్షం పడితే అప్పుడు ఇంకో మోటార్ తెప్పించేసి. ఒక నిమిషం చెల్లమ్మ, 2 మోటార్లు మర్చిపోయినా, తొందర పెట్టించు. దామ్మా, ఏంటమ్మా నేను చూసుకుంటాను, నాకు తెలుసు ఈ సమస్య. కాదు, ఏంటంటే ఇది నూతన ఉంది, ఏం జరిగినా
మిర్చిలో భోజనాల్లో మిర్చి నీళ్ళలో దిగే ఇస్తాం.
ఓకే దొరకలేదు సార్, కేక్ ఎట్లా చేసి
चलो चलो, साइड हो जाओ, साइड हो जाओ।
నీరు వస్తుంది అంతే కదా. ఓకే, 4800 ట్రాన్స్ఫార్మర్స్ కి ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ కరెంట్ ఇస్తున్నారు? ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ కి కరెంట్ ఇస్తున్నారు సార్? ఈ సమాధానం తెలియదు. సో 1300 ప్రాబ్లమాటిక్. సో మీరు ఏం చేయాలంటే, నేను ఎంటీఎంసీ ఆఫీస్కి వెళ్ళే లోపల కనెక్షన్స్, డొమెస్టిక్ కనెక్షన్స్ ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, గ్యాప్ ఎక్కడ ఉంది, ఎప్పటికల్లా మనం కరెంట్ ఇవ్వగలుగుతాం చూడాలి. ఈ వారం అంతా కూడా వర్షాలు ఉన్నాయి అంటే మనందరం కొంచెం అలర్ట్ లో ఉండాలి. మన సబ్ స్టేషన్ లో కూడా కొంచెం నీరు వచ్చేసినాయి. నేను రాత్రి ఫోటోలో వీడియోలు నేను చూసిన. అవును. సో మనం ఏం చేయాలంటే పంపులు ఇప్పుడు పెట్టేసుకుని వాటర్ తోడుతా ఉంటే మన కరెంట్ మటుకు ఆపకూడదు. జాగ్రత్తగా చూసుకోండి. ఏమ్మా జరుగుతుంది కదా, మీరు చూసుకోండి. నమస్కారం.
चलिए आगे चलो, आगे चलिए।
అవును కదమ్మా, ఎవరు పనులు అట్లే కదమ్మా, అన్నీ తిరగాలి. నేను కొన్ని
ఇస్లాంపేట.
తెలుసమ్మా, నాకు తెలుసు. నిన్న టిడ్కోలో కూడా నీళ్ళు వచ్చింది, కాజా టోల్ గేట్ దగ్గర నీళ్ళు వచ్చింది. అధికారులు అందరూ చెప్తా ముందర నీళ్ళు తోడేమని చెప్పాను. ఆ పని జరుగుతుంది, నేను చూసుకుంటా కదా.
ఇంట్లోకి వచ్చేసింది సార్.
అర్థమైంది నాకు తెలుసమ్మా, వీడియో నాకు మనోళ్ళు పెట్టారు,
అసలు రాత్రి అసలు ఇంట్లో బీరువాలు, ఫ్రిడ్జ్లు మొత్తం బియ్యపు డ్రమ్ములు అసలు తినడానికి కూడా లేకుండా రాత్రి అసలు మేము ఎంత ఇబ్బంది పడ్డాం సార్.
చూసుకోండి. ఓకే, లేదమ్మా, మొన్న ఆ ప్రక్రియ ప్రారంభించారమ్మా. ఇప్పుడు ఎక్కడ అటవీ భూమి ఇది, ఇరిగేషన్ భూమి ఇది, ఆర్అండ్బి భూమి ఇది.